సో రైతులందరికీ నమస్తే, మీరు చూస్తున్న రైతు బలం ఛానల్. సో ప్రజెంట్ మనం వచ్చేసి తిరుపతి సంతకి అయితే వచ్చినామండి. తిరుపతిలో వచ్చేసి ఉదయం ఐదు గంటల నుంచి మధ్యాహ్నం పదకొండు వరకు అయితే జరుగుతూ ఉంటుంది. సో ఈ వారం కొంచెం వర్షం పడడం వల్ల రద్దీ అయితే చాలా భయంకరంగా ఉన్నది, చూసుకోవచ్చు మీరు బ్యాక్ సైడ్లో. సో రద్దీ చాలా ఉన్నది. సో ప్రతి శనివారం ఇక్కడ తిరుపతిలో సంత జరుగుతుంది అనమాట. సో రైల్వే స్టేషన్ నుంచి ఇక్కడికి ఒక రెండు కిలోమీటర్లు అయితే ఉంటుంది అనమాట. ఆ రైల్వే స్టేషన్ నుంచి అన్నమయ్య సర్కిల్లోకి వచ్చి దాని పక్కనే మిస్టర్ అమ్మర్ ఎంఆర్ పల్లికి పోయే రూట్లో లోపల ఉంటుంది. సో అట్లాగే ఇంకా బస్ స్టాండ్ నుంచి మూడు కిలోమీటర్లు ఉంటుంది గైస్. సో రావాలనుకునే వాళ్ళు ప్రతి ఒక్కరు తిరుపతి సంతకి అయితే రావండి. సో కొన్ని చిన్నగానే ఉంటుంది, బట్ ఒకసారి చూడండి, ఇదే అనమాట తిరుపతి సంత, ఇదే ఉంటుంది. సో ఈ వారం మూడు నుంచి ఆరు నెలల పిల్లలు, పొట్టేలు, పెద్ద పొట్టేళ్ళు, మేకలు, పోతులు ఎలా వచ్చాయో మిగతా మనం కూడా చూపిస్తాను. అలాగే ఇంకా ఎవరైనా కానీ మనకు పొట్టేలు కానీ ఏమైనా కావాలనుకున్న వాళ్ళు మన నెంబర్కి అయితే సంప్రదించండి. మనం ప్రతి ఒక్క సంతలో కూడా మనము మీకు హెల్ప్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. ఏడు రెండు ఆరులు రెండు సున్నాలు ఆరు సున్నా మూడు రెండు ఆరులు seven double six double zero six zero three double six. Okay, ఇంకా సంతలోకి వెళ్ళి రేట్లు ఎలా ఉన్నాయో ఒకసారి అయితే తెలుసుకుందాం. ఇది తిరుపతి సంత పార్ట్ టూ అనమాట. పార్ట్ టూలో వచ్చేసి రెండో భాగము, తిరుపతి సంత ఒకటో భాగం పెట్టినా. రెండో భాగంలో మనము మేకల పోతులు ఏ విధంగా వచ్చాయి, వాటి ధరలు ఎలా ఉన్నాయో మళ్ళీ మళ్ళీ తెలుసుకుందాము. సో ఈ వారం చూడండి, వర్షం పడి రచ్చ రచ్చ అయితే చాలా ఉండదు. ఈ వారం నుంచి అన్నీ అవన్నీ షెడ్లలో అన్ని పోతులు ఉంటాయి. సో ఒకసారి పోతులు కావాలనుకున్న వాళ్ళు నా నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మూడు నుంచి ఆరు నెలల నెల్లూరు జోడిపి పొట్టేలు కావాలనుకున్నా కూడా ఆ సైజువి నాకు ఫోన్ చేయండి, అవి కూడా ఇప్పించడం జరుగుతుంది. సో అట్లాగే ఇంకా మేకల పోతులు అయితే ఉన్నాయి, మొత్తం అని కూడా అడిగేద్దాం రండి. సో ఎటువంటి పోతులు అవునా ఏనా ఎటు చెప్పున్నా నాన్న? ఎటు చెప్పున్నా నాలుగు?
నాలుగా
అవునా
పద్దెనిమిది వేలు జత.
జత పద్దెనిమిది చెప్తారు. సో ముప్పై ఆరు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్ ఈ నాలుగు కూడా. జత వచ్చి సారీ ముప్పై ఆరు వేలు చెప్తారు. జత వచ్చేసి పద్దెనిమిది వేలు చెప్తున్నారు, ఎయిటీన్ థౌసండ్. ಹದಿನೆಂಟು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ, అఠారా హజార్ రూపాయలు బోల్ రింగ్స్ కూడా. సో ఒకసారి వీటి పక్కన ఇంకా పోతులు అయితే ఉన్నాయి చూడండి, చూపిస్తాను మీకు. ఏం బాబా ఎటు చెప్పున్నారు రండి, ఎటు చెప్పున్నారు రెండు?
ఇరవై ఐదు వేలు చెప్పిన.
ఇరవై ఐదు. సో ఈ రెండు వచ్చి ఇరవై ఐదు వేలు చెప్తున్నారండి, ట్వంటీ ఫైవ్ థౌసండ్. ಇಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ, ಬಿಸ್ಪ ಪಾಂಚ್ ಸಾವಿರ రూపాయలు బోల్ రింగ్స్ కూడా. సో వీటి పక్కన చూసుకుంటే ఇంకా పోతులు అన్నీ కూడా చాలా ఉన్నాయి. సో ఒకసారి ఆ వారం మీకు రాసిన పోతులు ఉన్నాయి, అవి చూపించిన తర్వాత ఇవన్నీ చూపిస్తాను. ఓకే, ఒకసారి తిరుపతి సంత ఎంటర్ కాగానే ఇక్కడ లైవ్ వెయిట్ వేస్తూ ఉంటారు. ఆ లైవ్ వెయిట్ నాలుగు వందలు, నాలుగు వందల ఇరవై, నాలుగు వందల యాభై అటు అమ్ముతూ ఉంటారు. సో వీటి పక్కనే ఇక్కడ చూడండి అన్ని రాజస్థాన్ పోతులు అయితే అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ. ఈ పోతుల ధర ఎంత, అట్లాగే లైవ్ వెయిట్ ఎంత ఇస్తున్నారు ఒకసారి మొత్తం అని అడుగుదాము. ఇక్కడే ఉన్నారు అయ్యగారు. మనమేనయ్యా మొత్తం అని ఎటు చెప్తున్నారా జత? నలభై నాలుగు అంటే లైవ్ వెయిట్ ఎటు ఇస్తారా? నాలుగు వందలు అంటే ఫీ తగ్గించేది ఏముండదా? సో లైవ్ వెయిట్ వచ్చేసి నాలుగు వందలు అయితే ఇస్తున్నారండి. అన్నీ రాజస్థానే కదా కానీ రాజస్థాన్ పోతులు అండి అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ తిరుపతి సంతలో.
అన్నీ చూపిస్తాను, కెమెరాలు ఉన్నాయి, యూట్యూబ్లో వేసేది. జత వచ్చేసి నలభై ఐదు వేలు అయితే చెప్తున్నాను అండి, ఫార్టీ ఫైవ్ థౌసండ్, నలభై ఐదు సార్లు వెళ్తారు. చాలీస్ పాంచ్ హజార్ రూపాయలు బోల్ట్రిన్ చూడ. సో లైవ్ వెయిట్ వచ్చేసి నాలుగు వందలతో అయితే ఇస్తున్నారండి. లైవ్ వెయిట్ ఇక్కడే వేస్తూ ఉంటారు పక్కనే. ఒక్కొక్కటి వచ్చేసి ఇక్కడ బాగానే ఉండదు. ఒక్కొక్కటి వచ్చేసి ఒక ఇరవై కేలు దాకా మాంసం అయితే పడుతుంది, కొన్ని ఇరవై ఐదు కేలు పడేవి ఉన్నాయి. సో ఇవన్నీ కూడా రాజస్థాన్ పోతులు అండి. తిరుపతి సంతలో రాజస్థాన్ పోతులు అంటే ఇక్కడే ఉంటాయి, వీళ్ళు మాత్రమే చేస్తారు. నేను ప్రతిసారి చూస్తూ ఉంటా, ఈ లాస్ట్లో మాత్రమే ఉంటాయి, ఇంకేడ దొరకవు రాజస్థాన్ పోతులు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా పక్కన అయితే ఉన్నాయి, వెళ్ళి తెలుసుకుందాం వాడదలు కూడా. సో ఇవన్నీ రాజస్థాన్ పోతులు, లైవ్ వెయిట్ నాలుగు వందలతో ఇస్తున్నారు. అట్లాగే జత నలభై ఐదు వేలు చెప్తున్నారు. ఇక్కడ చూసుకుంటే పోతులన్నీ కూడా నా ఐదు నెలల పోతులు అయితే ఉన్నాయి. ఆ పోతులన్నీ కూడా చాలా బాగానే ఉంటాయి ఫ్రెండ్స్. అడుగుదాం, ఏం బాబా ఎటు చెప్పినారు, ఎంత చెప్తున్నారు జత? పదహైదు వేలు. ఎంత అడుగుతున్నారు ఏం కదా? పదమూడుకి అడుగుతాను రా. ఏం ఫుల్ రేట్ ఎక్కువ ఉంది కదా బాబాయ్, ఫుల్ రేట్ ఎక్కువ ఉంది. పదహైదు పదహైదు వేలు అయితే చెప్తున్నారండి ఇది. ಹದಿನೈದು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ, పంద్రా హజార్ రూపాయలు బోల్ చూడ. బాగానే ఉన్నాయి పోతులన్నీ కూడా, చూసుకోండి. ఎన్ని ఇరవై ఐదు ఉన్నాయి బాబాయ్? ఇరవై ఐదు ఉన్నాయి బాబాయ్? ఇరవై ఐదు మొత్తం అనేది ఒక ఇరవై ఐదు దాకా అయితే ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా పక్కనైతే ఆమెకి ఇందాక చూపించిన వాటిలో అక్కడైతే ఉన్నాయి. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత చూద్దాము చూద్దాము. ఇక్కడ చూడండి స్టార్టింగ్లోనే ఎట్లుండయో. ఇక్కడ ఒక ఐదు పోతులు అయితే ఉన్నాయి. ఎట్లా చెప్తారు అడుగుదాం ఇవి. వీటి పక్కన ఎటువంటి ఫ్రెండ్స్ పిల్లలు అయితే ఉన్నాయి, అని మూడు నెలల పిల్లలు. ఏం బాబా ఎట్లా చెప్పున్నారు జత? పన్నెండు వేలు. సో జత వచ్చేసి ఒక పన్నెండు వేలు అయితే చెప్తున్నారండి. సో ఫిక్స్డ్ ఏం కాదు, తగ్గించుకోవడం అయితే ఉంటుంది అనమాట. జత పన్నెండు వేలు అయితే చెప్తారు, ట్వెల్వ్ థౌజండ్. ಹದಿನೆರಡು ಸಾವಿರ ಹನ್ನೆರಡು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ, బారా హజార్ రూపాయలు బోల్ చూడ. సో ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, తగ్గించుకోవడం. ఓకే, ఇంకా వీటి పక్కనే చూసుకుంటే ఈ వారం కొన్ని పోతులు ఉన్నాయి, చూద్దాము. ఇవేట చెప్తారు జత. పోతులు ఉన్నాయి, పిల్లలు ఉన్నాయి, అట్లాగే మేకలు కూడా ఉన్నాయి. సో ఎట చెప్తున్నారు బాబాయ్ జత?
అన్నీనా?
అన్నీ కట్ట మీద ఎట్ట చెప్తున్నారు బాబాయ్? లేదు మనం యూట్యూబ్ కోసం లే చెప్పు అందాజుగా రేటు.
పద్దెనిమిది వేలు చెప్పండి.
పద్దెనిమిది వేలు జత. సో జత వచ్చేసి పద్దెనిమిది వేలు అయితే చెప్తున్నానండి, ఎయిటీన్ థౌసండ్. ಹದಿನೆಂಟು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ, ಅಠಾರ హజార్ రూపాయలు బోల్ట్రిన్ చూడ. ప్రజెంట్ మనం సంతలో ఉన్నాం, తిరుపతి సంతలో. అన్ని మేకలు. ఓకే, ఈ మేకలన్నీ కూడా జత పద్దెనిమిది వేలతో చెప్తున్నారు. ఫిక్స్డ్ అయితే కాదు, తగ్గించుకోవడం అయితే ఉంటుంది అనమాట. వాటి పిల్లలు కూడా ఉన్నాయి దీనిలోకి. సో ఇంకొకటి వచ్చేసి ఇక్కడ ఈనింది ఫ్రెండ్స్, ఇప్పుడే సంతలో అయితే ఈనింది ఇది పిల్ల. ఇక్కడ చూడండి, రెండు పిల్లలు అయితే ఈనింది సంతలో. పోదు ఒకటి పోతు పిల్ల ఉన్నట్టుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా పక్కన అయితే చూద్దాము. ఇంకా పక్కన అయితే చూపిస్తాను మీకు మొత్తం అని కూడా.
అక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్. ఇంకా ఈ లాస్ట్కి వస్తే ఇక్కడ చూడండి పోతులు అన్నీ కూడా ఉన్నాయి. ఏం బాబాయ్ ఎటు చెప్పినారు? ఎటు చెప్పినారు బాబాయ్? ఎవి ఎటు చెప్పినారు బాబాయ్? ఆ రెండు పిల్లలు అమ్మేసినావా?
అమ్మలా ఇస్తే ఆరు పిల్లలు.
ఎట్టున్నాయి ఆరు? ఎట్టు చెప్పినావు ఆరు?
పదమూడున్నర ఇచ్చిందమ్మా.
పదమూడున్నర. సో జత వచ్చేసి పదమూడున్నర అయితే చెప్తున్నానండి. ఆరు పిల్లలు అయితే అవైలబుల్ ఉన్నాయి. సో సంతలో ఉన్నారు, ఆరు పిల్లలు అవైలబుల్ ఉన్నాయి. పదమూడున్నర బాబాయ్? పదమూడు వేల ఐదు వందలు అయితే చెప్తున్నానండి. థర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿಮೂರು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. తేరా హజార్ పాంచ్ సో రూపాయ బోల్ రही జోడా. ఫిక్స్డ్ అయితే ఇంకా ఫ్రెండ్స్, కొంచెం తగ్గించుకుని అయితే ఉంటుంది అనమాట. సో బాబాయ్ని చూశారు కదా, సో తిరుపతి సంతలో వస్తా బాబాయ్. ఈ వారం ఒక ఐదు పోతులు అయితే చూడండి, రకరకాల ఒకటి ఉన్నది, కలర్ కలర్ ఒకటి ఉన్నది. సో కదిరి సంతలో కూడా మనకి ఏమైనా కావాలంటే ఒకసారి ఫోన్ కొట్టుంటే నాకు మీకు. నమస్తే బాబాయ్, ఎటు చెప్పినారు జత? ఐదు ఐదు ఎటు చెప్పినా బాబాయ్? నవ్వు నవ్వు కొద్దిగా, ఇక్కడ చూడు వీడియో కాల్ నవ్వు. బిజినెస్ ఉందా? బిజినెస్ లేదా? ఎంత బాబాయ్? నలభై ఐదా? అరవై ఐదు. సో ఐదు పోతులు వచ్చేసి అరవై వేలు అయితే చెప్పున్నారండి. అరవై వేలు చెప్పిన పన్నెండు వేలు ఒకటి, పన్నెండు వేలు ఒకటి. ఎంత కడుగుతున్నారు ఏంది? సో ఇది ఫ్రెండ్స్ చూడొచ్చు. ఇంకా పక్కన అయితే చూద్దాము. సో పార్ట్ టూలో ఇదే అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో అయితే క్లీన్ చేస్తాను, ఎందుకంటే కొద్దిగా వర్క్ అయితే ఉంది. ఇది రొచ్చులో మాకు కూడా ఇబ్బంది అవుతుంది, నాకు పని ఉంది, వెళ్తున్నాను. సో ఇలాంటి మంచి మంచి కంటెంట్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం పెట్టిన ప్రతి ఒక్క వీడియో కూడా మీకు యూట్యూబ్ ద్వారా అయితే వస్తుంది అనమాట మెసేజ్. ఆ మెసేజ్ని క్లిక్ చేయగానే మీరు పెట్టిన వీడియో అన్నీ కూడా మీరు చూసుకోవచ్చు ఆరామ్గా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. తిరుపతి సంతను కూడా కొత్త ఒకసారి విజిట్ చేయండి. జై జవాన్, జై కిసాన్.